నమస్తే, మళ్ళీ Mangoes AI Teluguకి స్వాగతం. ఈరోజు మనం ఆసక్తికరమైన జ్యోతిష శాస్త్ర ప్రపంచంలోకి లోతుగా ప్రవేశిస్తున్నాం. గ్రహాలు మరియు నక్షత్రాల గవల్ నల్త్యాన్ని అన్వేషించడానికి సిద్ధంగా ఉండండి మరియు ఈ విశ్వ సంస్థలు మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకోండి. మన ప్రయాణాన్ని సిద్ధంగా ఉన్నారా? ప్రారంభిద్దాం. జ్యోతిష్యం అంటే కోణ వస్తువులు, సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు మరియు నక్షత్రాలు భూమిపై మానవ వ్యవహారాలు మరియు సంపోంచనలను ఎలా ప్రభావితం చేస్తాయో అధ్యయనం చేసే శాస్త్రం. ఇది మన జీవితాలపై ఈ ఖగోళ శక్తుల ప్రభావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఒక విశాలమైన విశ్వ గడియారాన్ని ఊహించుకోండి. ప్రతి గ్రహం ఒక ముళ్ళు లాగా పనిచేస్తుంది, టిక్ చేస్తూ మన జీవితంలోని వివిధ అంశాలను ప్రభావితం చేస్తుంది. ఈ గ్రహాల కదలికలు మన జీవితాల ప్రభావం చూపుతాయని నమ్ముతారు. జ్యోతిష్కులు ఈ గ్రహాల కదలికలను అధ్యయనం చేస్తారు మరియు వారి ప్రాముఖ్యతను పురాతన సంప్రదాయాలు మరియు వ్యవస్థల ఆధారంగా అర్థం చేసుకుంటారు. ఈ అధ్యయనం ద్వారా వారు భవిష్యత్తును అంచనా వేయడానికి ప్రయత్నిస్తారు. జ్యోతిష్యం యొక్క మూలాలు వేల సంవత్సరాల క్రితం మెసొపొటేమియా మరియు ఈజిప్ట్ వంటి పురాతన నాగరికతలకు చెందినవి. ఈ నాగరికతలు ఖగోళ శాస్త్రంలో నైపుణ్యం కలిగి ఉండేవి. వివిధ దోమలతో అల్లిన శక్తివంతమైన చిత్రపటంలాగా జ్యోతిష్యం వివిధ వ్యవస్థలు మరియు సంప్రదాయాలను కలిగి ఉంటుంది. ప్రతి ఒక్కటి నక్షత్రాల భాషపై ఒక ప్రత్యేక దృక్పథాన్ని అందిస్తుంది. అత్యంత ప్రముఖమైన జాతకాల రకాలను అన్వేషిద్దాం. పాశ్చాత్య జ్యోతిష్యం. ఈ ప్రజాదరణ పొందిన వ్యవస్థ మీ పుట్టిన సమయంలో రాశి చక్రంలో సూర్యుని స్థానాన్ని కేంద్రీకరిస్తుంది. వేద జ్యోతిష్యం. ప్రాచీన భారతదేశంలో ఉద్భవించిన వేద జ్యోతిష్యం చంద్రుని స్థానానికి చాలా ప్రాముఖ్యతనిస్తుంది మరియు నక్షత్రాలు అని పిలువబడే ఇరవై ఏడు చంద్ర నక్షత్రాల వ్యవస్థను ఉపయోగిస్తుంది. చైనీస్ జ్యోతిష్యం. ఈ వ్యవస్థ పన్నెండు సంవత్సరాల చక్రాన్ని అనుసరిస్తుంది. ప్రతి సంవత్సరం ఒక జంతువు గుర్తుతో సూచించబడుతుంది. ఎద్దు, పులి, కుందేలు మొదలైనవి. మాయన్ జ్యోతిష్యం. పురాతన మాయన్ నాగరికత ద్వారా అభివృద్ధి చేయబడిన ఈ వ్యవస్థ దాని సంక్లిష్టమైన క్యాలెండర్లు మరియు సమయ చక్రాల గురించి లోతైన అవగాహనకు ప్రసిద్ధి చెందింది. మాయన్ జ్యోతిష్యం మన ఆత్మ యొక్క ప్రయాణం మరియు మరియు ఆధ్యాత్మిక పరిణామం గురించి లోతైన అంతర్దృష్టులను అందిస్తుంది. ప్రతి వ్యవస్థ విశ్వంలో మన స్థానాన్ని అర్థం చేసుకోవడానికి ఒక ప్రత్యేక లెన్స్ను అందిస్తుంది. ఈ విధంగా జ్యోతిష శాస్త్రం మన జీవితాలను ప్రభావితం చేసే శక్తులను అర్థం చేసుకోవడానికి ఒక మార్గం.
జ్యోతిష్యం ప్రభావం మన జీవితంలోని వివిధ అంశాలకు విస్తరిస్తుంది. ఇది మన వ్యక్తిత్వాలు, సంబంధాలు, వృత్తులు మరియు దైనందిన అనుభవాలపై మార్గదర్శకత్వం మరియు అంతర్దృష్టులను అందిస్తుంది. మన వ్యక్తిత్వాలు, సంబంధాలు, వృత్తులు మరియు దైనందిన అనుభవాలపై మార్గదర్శకత్వం మరియు అంతర్దృష్టులను అందిస్తుంది. వ్యక్తిత్వం మన పుట్టిన సమయంలో ఖగోళ వస్తువుల అమరిక మన స్వాభావిక స్వభావాన్ని ప్రభావితం చేస్తుందని, మన బలాలు, బలహీనతలు మరియు ధోరణులను రూపొందిస్తుందని జ్యోతిష్యం సూచిస్తుంది. వ్యక్తిత్వం మన పుట్టిన సమయంలో ఖగోళ వస్తువుల అమరిక మన స్వాభావిక స్వభావాన్ని ప్రభావితం చేస్తుందని, మన బలాలు, బలహీనతలు మరియు ధోరణులను రూపొందిస్తుందని జ్యోతిష్యం సూచిస్తుంది. మన బలాలు, బలహీనతలు మరియు ధోరణులను రూపొందిస్తుందని జ్యోతిష్యం సూచిస్తుంది. సంబంధాలు అన్న అనుకతపై జ్యోతిష్యం వెలుగునిస్తుంది. ఇది మనకు సంబంధాలను మెరుగుపరచడానికి మరియు అవగాహనను పెంపొందించడానికి సహాయపడుతుంది. కెరియర్ ఎంపికలు మన జన్మ పట్టికలు మన సహజ ప్రతిభను మరియు వంపులను వెల్లడిస్తాయి. నెరవేర్చే కెరీర్ మార్గాల వైపు మనలను నడిపిస్తాయి. నెరవేర్చే కెరీర్ మార్గాల వైపు మనలను నడిపిస్తాయి. దైనందిన జీవితం చాలా మంది ప్రజలు అంతర్దృష్టులు మరియు మార్గదర్శకత్వం కోసం వారి దైనందిన లేదా వారపు జాతకాలను సంప్రదిస్తారు. ఈ సాధారణ అంచనాలు ఎల్లప్పుడూ ప్రతి ఒక్కరితో ప్రతిధ్వనించకపోవచ్చు. ఈ సాధారణ అంచనాలు ఎల్లప్పుడూ ప్రతి ఒక్కరితో ప్రతిధ్వనించకపోవచ్చు. కానీ అవి ఒక కొత్త దృక్పథాన్ని అందించగలవు మరియు దైనందిన జీవితంలోని ఎత్తుపల్లాలను నావిగేట్ చేయడంలో మనకు సహాయపడతాయి. అవి ఒక కొత్త దృక్పథాన్ని అందించగలవు మరియు దైనందిన జీవితంలోని ఎత్తుపల్లాలను నావిగేట్ చేయడంలో మనకు సహాయపడతాయి. దైనందిన జీవితంలోని ఎత్తుపల్లాలను మనకు సహాయపడతాయి. జ్యోతిష్యం శతాబ్దాలుగా మానవాళిని ఆకర్షించింది మరియు దాని ఆకర్షణ ఇప్పటికీ బలంగా ఉంది. నక్షత్రాలను చార్టింగ్ చేసే పురాతన నాగరికతల నుండి వ్యక్తిగతీకరించిన జాతకాలను అందించే ఆధునిక కాల అనువర్తనాల వరకు జ్యోతిష్యం మనల్ని ఆకర్షించడం మరియు ఆసక్తిని కలిగించడం కొనసాగుతుంది. బహుశా విశ్వం యొక్క విస్తారతో నమూనాలు మరియు అర్థాన్ని కనుగొనడంలో ఈ ఓదార్పు కారణమేమైనప్పటికీ జ్యోతిష్యం మార్గదర్శకత్వం, స్వీయ ఆవిష్కరం అంతులేని మోహం యొక్క మూలంగా కొనసాగుతోంది. తదుపరిసారి వరకు నక్షత్రాలు చూస్తూ ఉండండి. హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం జాతకాలు చూసుకునే రకరకాల మార్గాల గురించి తెలుసుకుందాం. పాతకాలం నాటి పద్ధతుల నుండి నేటి ఆధునిక టెక్నిక్స్ వరకు జాతకాలు చాలా రకాలుగా చూడొచ్చు. ఈ ఆసక్తికరమైన మెథడ్స్ గురించి మరింత తెలుసుకోవడానికి వీడియో చూస్తూ ఉండండి. ముందుగా మన పూర్వీకులు వాడిన పద్ధతుల గురించి మాట్లాడుకుందాం. అనుభవజ్ఞులైన జ్యోతిష్యులు చాలా జాగ్రత్తగా గ్రహాల స్థితులను చూసి జాతక చక్రాలు గీసేవారు. వీటిని చూసి జాతకాలు చెప్పేవారు. ఈ చక్రాలు ఒక వ్యక్తి పుట్టిన సమయంలో గ్రహాల స్థితులను పరిగణలోకి తీసుకుంటాయి. తర్వాత మనకి పేపర్లో వచ్చే జాతకాలు ఉన్నాయి. ఇవి చాలా సింపుల్గా ఉంటాయి. ఇవి సాధారణంగా రాశి చక్రం ఆధారంగా సలహాలు ఇస్తాయి.
పర్సనలైజ్డ్ చార్ట్స్ లాగా డీటెయిల్డ్గా లేకపోయినా కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలియజేస్తాయి. ఇప్పుడు డిజిటల్ యుగం గురించి మాట్లాడుకుందాం. యాప్స్ మరియు వెబ్సైట్ల రాకతో జాతకాలు చూసుకోవడం చాలా సులభమైపోయింది. ఈ ప్లాట్ఫారంలు డీటెయిల్డ్ మరియు పర్సనలైజ్డ్ జాతకాలను ఇస్తాయి. కొన్ని యాప్స్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉంటుంది. చివరగా ఇంటరాక్టివ్ మల్టీమీడియా జాతకాలు ఉన్నాయి. వీటిలో వీడియోలు, ఆడియో, వర్చువల్ రియాలిటీ అనుభవాలు కూడా ఉంటాయి. మీరు ఏ పద్ధతిని ఎంచుకున్నా జాతకాలు మీ జీవితంలోని విషయాల గురించి తెలుసుకోవడానికి ఒక మంచి మార్గం. కాబట్టి మీరు పాత పద్ధతులను ఇష్టపడినా లేదా కొత్త టెక్నిక్స్ని ఇష్టపడినా జాతకాలు చూసుకోవడం ఒక ఆసక్తికరమైన ప్రయాణం అవుతుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.